రెడ్డి సంఘం ఆధ్వర్యంలో చెంగిచెర్లలోని విద్యాజ్యోతి హైస్కూల్ ప్రాంగణంలో చెంగిచెర్ల రెడ్డి సంఘం రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని క్యాలెండర్ను ఆవిష్కరించిన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఐదవ division corporator Singireddy Padma Reddy, corporator Chander Goud, Kiran Kumar Reddy, Samala Pavan, cooption సభ్యులు బ్రహ్మన్న గౌడ్ పాల్గొని క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం నాయకులు, రెడ్డి కమ్యూనిటీ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అదేవిధంగా పద్మారెడ్డి రెడ్డి గారు కూడా సన్మానం చేయాల్సిందిగా మనవి. రెడ్డి గారు కూడా సన్మానం చేయాల్సిందిగా మోహన్ రెడ్డి గారిని రావాల్సింది. అండ్ బైరెడ్డి వెంకటరామరెడ్డి గారు కూడా రావాల్సిందిగా మనవి. అండ్ అదేవిధంగా గౌరవ అధ్యక్షులు గారు కూడా సన్మానించాల్సిందిగా అండ్ జనరల్ సెక్రటరీ సన్మానించాలి. మెంబర్ రావాలి, దయచేసి ఎవరో ఒకరైతే సన్మానం చేయాల్సిందిగా మనవి. క్యాలెండర్ ఆవిష్కరణ పద్మారెడ్డి అన్న గారు అండ్ కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారు అండ్ పవన్ రెడ్డి అన్న గారు అండ్ చంద్రన్న గౌడ్ గారు అండ్ బ్రహ్మన్న గౌడ్ గారు.
మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చెంగిచర్ల గ్రామంలో రెడ్డి సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడ గుర్తు చేసినటువంటి నాతోటి రెడ్డి గారికి, కిరణ్ కుమార్ రెడ్డి గారికి, పవన్ రెడ్డి గారికి, అదేవిధంగా బ్రహ్మణ గారికి, అదేవిధంగా ఈ సంఘ ప్రెసిడెంట్ గారికి, కోశాధికారికి మరియు మిగతా కార్యవర్గానికి కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా రెడ్డి సంఘం కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ రెడ్డి సంఘం గత ఐదు సంవత్సరాల కింద స్థాపించినప్పుడు రాజేశ్వర రెడ్డి నన్ను కూడా రెండు సార్లు పిలవడం జరిగింది. నేను కూడా పోయి మాట్లాడడం కూడా జరిగింది. ఇటువంటి సంఘాలు ప్రతి కులంలో ఉన్నాయి, కానీ రెడ్డి ఒక్క దాంట్లోనే కాదు, ఈ సంఘాల్లో కూడా మనకు మన గ్రామంలో ఎంతమంది ఉన్నది కూడా మనకు తెలిసి వస్తుంది. ఇప్పుడు మన దగ్గర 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 డెబ్బై కాలనీలు దాకా ఉంటాయి, డెబ్బై డెబ్బై ఐదు కాలనీలు. కానీ ఎవరు రెడ్డి ఎవరు ఇదన్నది ఇప్పటివరకు తెలియకుండే. కానీ మీరు సంఘం పెట్టుకున్నందుకు ఇంతమంది రెడ్డిలు మా దగ్గర ఉన్నారు మన గ్రామంలో అన్నది కూడా ఒకటి మనకు అవగాహనకు వచ్చింది. మరి ఇదే ఇదే విధంగా మీరు ఐకమత్యంతో ఉండి మీ రెడ్డి సంఘంలో ఇప్పుడు పవన్ చెప్పినట్టు ఎవరన్నా బీద వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి ఆర్థిక సాయంగా చదువులు కానీ వాళ్ళకు ఏదున్నా కూడా మీరు వాళ్ళకి తోడ్పాటు అందియాలని చెప్పి, అదేవిధంగా మాతోని కూడా ఏమైనా కావాలంటే కూడా మేము చేస్తాం. ముఖ్యంగా ఇటువంటి సంఘాల తరపున ఇప్పుడు కళ్యాణ వేదిక కూడా పనికొస్తుంది మీకు. ఎందుకంటే పిల్లల్ని కూడా పిల్లల్ని చూడాలన్నా కూడా అప్పుడు మనం రెడ్డి మ్యారేజ్ బ్యూరోకు ఎక్కడో పోతుంటుంది. ఇప్పుడు మనకు మనకు పరిచయాలు పెరిగినాయి కాబట్టి మన దాంట్లో మనం కూడా మాట్లాడుకొని మన దాంట్లో పిల్ల ఉన్నా పిల్లగాడు ఉన్నా కూడా మనం మాట్లాడుకొని మనం కూడా ఏమి కానొస్తుంది. మరి గత రెండు సంవత్సరాలు నేను పోయినప్పుడు అయితే మా రెడ్డి సంఘాన్ని కూడా కొంత జాగా చూపెడితే బాగుండే అన్న ప్రపోజల్ చేసుకుంటూ వచ్చారు. ఆ జాగా గురించి కూడా ముందు ముందు ఎక్కడన్నా ఉంటే మా మున్సిపల్ తరఫున మేము కూడా కమిషనర్తో మాట్లాడి ఏమైనా అవైలబుల్ ఉంటే అది జాగా కూడా మా వంతు సహకారం మీకు అందిస్తాం. మా కార్పొరేటర్లు కానీ మేము కానీ మా మేయర్తో మాట్లాడి కూడా మేము చేస్తాం. ఈ గ్రామం తరఫున మీకు ఎట్టి సహాయ సహకారాలు కావాలన్నా ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటామని చెప్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ప్రెసిడెంట్ గారు శశిధర్ రెడ్డి గారికి, రాజేశ్వర రెడ్డి గారికి, సోదరిమణి సురేఖ వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి తోటి కార్పొరేటర్లు పెద్దలు చంద్రన్న గారికి, కిరణ్ కుమార్ గారికి, పవన్ గారికి, మరియు బ్రహ్మన్న గౌడ్ గారికి, శ్రీధర్ గారికి, మరియు మిగతా పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన రెడ్డి సంఘం మిత్రులందరికీ, సోదరి సోదరిమణులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఈ రెడ్డి సంఘం స్థాపించి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నేను మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు రావడం జరిగింది. అన్నను కలిసిన ఆ రోజు ఆ రోజు మీటింగ్ పెట్టుకున్నాం మనం. మనందరం మనం రెడ్డి కాబట్టి మల్లారెడ్డి సార్కి ఓటేయాలనుకున్నాం. చాలా సంతోషం. ఆ ఆ ఫీలింగ్తోనే, రెడ్డి అనే ఫీలింగ్తోనే మేడ్చల్లో మనం రెడ్డి జనాభా ఎక్కువ, మల్లారెడ్డి గారి గెలుపుకు మనం రెడ్డిలందరం సహకరించినాం. అది కూడా మనం గెలవడానికి బాగా కృషి చేసినాం. అంటే రెడ్డి అంటేనే ఒక బ్రాండ్. నేను కూడా ఓ రెడ్డిగా పుట్టినందుకు చాలా సంతోషిస్తున్నా. మరొక జన్మ ఉంటే కూడా రెడ్డిగానే పుట్టాలని, రైతు బిడ్డగానే పుట్టాలని. మా తాత మా ఫాదర్ కూడా ఇక్కడే పుట్టిరు, వాళ్ళు వ్యవసాయం కుటుంబం నుంచి వచ్చారు. చాలా కష్టపడ్డాం. ఈరోజు అంటే రైతు భూమిని నమ్ముకున్నట్టు మనం భూమిని నమ్ముకున్నాం కాబట్టి ఈడున్నాము. సో రెడ్డి అనేది ఒక బ్రాండ్. ఈ రెడ్డి సంఘానికి నా వంతు సహాయం ఏదున్నా నా వారికి టచ్లో ఉంటాను. మిగతా ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కూడా నేను ముందుండి చేస్తానని ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ స్టేజ్ పైన మీరు అందరికీ మరొకసారి పేరు పేరున నమస్కారం చేస్తాను. Thank you.
ధన్యవాదాలు అన్నగారు. అదేవిధంగా కుంభం కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు రెడ్డి సంఘం చెంగిచర్ల కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్యక్రమ నిర్వాహకులు కేతిరెడ్డి శశిధర్ రెడ్డి గారికి, రేవూరి రాజశేఖర రెడ్డి గారికి, సురేఖ వెంకరెడ్డి గారికి మరియు నా తోటి కార్పొరేటర్లకు, వేదిక అలంకరించిన పెద్దలకు, ఈ ముందున్నటువంటి నా రెడ్డి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వాస్తవానికి కూడా ప్రతి కులంలో ఎన్నో కుల సంఘాలు ఉన్నాయి. ఎంతో కులం గురించి చెప్తూ ఉంటారు వాళ్ళు, వాళ్ళ కులం.